నూరు శాతం రిజల్ట్ వరకు నేను మా యొక్క స్టాఫ్కు మా ప్రిన్సిపాల్ మేడంకు మా కోఆపరేట్ చేసిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అయితే అతి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను ఇచ్చేసి రాత్రి మొగలు కష్టపడి మా స్కూల్లో చదివేట వాళ్ళు మదితర కుటుంబ వాళ్ళు మా దగ్గర హై ఫై చదివేసి లక్ష రూపాయలు తీసుకోవట్లేదు మా దగ్గర తక్కువ ఫీజులు తీసుకొని ఇంతమంది ఇంత మంచి రిజల్ట్ వచ్చినందుకు మా స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కారం నా పేరు బి గీత నేను ఇక్కడ ప్రిన్సిపల్ కమ్ అడ్మినిస్ట్రేటరు ఇది మా సొంత పాఠశాల మేము ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి స్కూల్ నడుపుతున్నాము ఈ రోజు వరకు మా విద్యార్థులంతా మంచి స్థానంలో ఉన్నారు మాకు ఈ సంవత్సరం నైన్ పాయింట్ త్రీనే హైయెస్ట్ వచ్చినాయి కానీ మేము ఆ మార్కుల విషయంలో మేము బాధపడట్లేదు ఎందుకంటే పిల్లలందరూ వంద శాతం ఉత్తీర్ణత సాధించాము అందుకు గర్వపడుతున్నాము పిల్లలందరూ మంచిగా చదువుకొని ఉన్నత స్థాయిలోకి ఎదగడమే మా విద్యాలయం యొక్క కృషి మేము మార్కుల వెంటబడము ర్యాంకుల పడము మంచి స్థానంలో ఫ్యూచర్ చాలా బాగుండాలనే గట్టి ప్రయత్నం చేస్తుంటాము చదువుతో పాటు ఇంకా నైతిక విలువలు వీటి పట్ల కూడా ఎక్కువ అవగాహన కల్పిస్తూ వాళ్ళకి అదర్ యాక్టివిటీస్ తర్వాత ఒక్క స్కూల్ రంగంలోనే కాకుండా ఇంకా వేరే అన్ని రంగాలలో కూడా వాళ్ళు ఉన్నత స్థాయిలో ఎదగాలని మేము కోరుకుంటూ వాళ్ళకి మంచి ఇస్తూ మా సారు ప్రిన్సిపల్ సార్ గారు ఆయన సురేందర్ రెడ్డి గారు ఆయన మేమిద్దరము ఓన్ ఫ్యాకల్టీస్ స్కూల్లో సార్ మ్యాథ్స్ ఫిజిక్స్ చెప్తారు నేనేమో సోషల్ స్టడీస్ చెప్తాను మేమిద్దరము సబ్జెక్ట్స్ తీసుకుంటాము క్లాస్ టెన్కి మేము ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పిల్లల కోసం కష్టపడతాము పిల్లలకు గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చి వాళ్ళు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు ఎంతోమంది సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నారు ఇంకా వేరే వేరే రంగాలలో కూడా అందరు ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత స్థాయిలో ఉండడమే మాకు చాలా గర్వంగా ఉంది ఈ రోజు మేము ఈ స్థాయిలో మమ్మల్ని నిలబెట్టిన తల్లిదండ్రులకు విద్యార్థులకు కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ధన్యవాదములు విశాల్ని ఐ గాట్ నైన్ పాయింట్ త్రీ పాయింట్స్ దిస్ ఇయర్ అండ్ అవర్ టీచర్స్ ది టీచర్స్ వెరీ వెల్ దే డెడికేట్ ఫర్ ఎస్ ఎవ్రీథింగ్ ఈరోజు ప్రతీది మా టీచర్స్ వల్ల మేడం వల్లనే వాళ్ళు మా కోసం ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ టైంని మాకు ఇచ్చి దగ్గరుండి కేర్ తీసుకుంటారు చాలా టిప్స్ ఇచ్చారు మా మేడం టీచర్స్ దా అవి మాకు చాలా యూజ్ వచ్చాయి సో థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ సార్ అంటే మా మేడం మా టీచర్స్ సర్స్ మాకు అంటే ఎగ్జామ్ ప్రెజర్ అనేది లేకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని ఫ్రీ చేశారు దానివల్ల మేము ఎగ్జామ్స్ బాగా రాసాము అంటే ప్రెజర్ ఫీల్ అవుతామేమో అని చెప్పి మాతోని టైం స్పెండ్ చేసేవాళ్ళు ఎప్పుడు ఊరికంటే చదవకుండా ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇవ్వడం అలా మాకు చాలా వచ్చేసారు students who succeeded in their exams uh, once again we are thankful to the correspondent sir principal madam and the staff members who worked very well for the great success once again i wish you all the best to the uh, outgoing children in their life thank you for success of uh, time, no. 10th class students on behalf of uh, correspondent and uh, principal madam i am గివింగ్ కంగ్రాచులేషన్స్ ఫర్ ద సక్సెస్ ఆఫ్ అవర్ స్టూడెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ థ్యాంక్ యూ మై నేను స్టడీడ్ హియర్ ఐ గాట్ నైన్ పాయింట్ టూ వితౌట్ ద వితౌట్ ప్రిన్సిపల్ సార్ అండ్ అవర్ మేడం ఐ కాన్ గెట్ దట్ నైన్ పాయింట్ టూ ఆల్ మై నైన్ పాయింట్ టూ ఐ డెడికేటెడ్ ఫర్మ్ మై ప్రిన్సిపల్ మ్యామ్ వితౌట్ దమ్ ఐ కెనాట్ లర్న్ నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే చదివాను కాకపోతే నైన్ పాయింట్ నాకు ఇంకా ఇంకా వస్తాయని అనుకున్నాను కానీ నైన్ పాయింట్ టూ అనేది నాకైతే చదువుకోలేదు నేనైతే మేడంకి సారీ చెప్తున్నాను ఎందుకంటే మేడం ప్రతి ఒక్కటి మాకు చెప్పారు కాకపోతే మేము సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేదు అది ఇప్పుడు అర్థమవుతుంది కానీ అంత అప్పుడు చదివిన ఉంటే వి విల్ గెట్ టెన్ పాయింట్స్ అండ్ వీ విల్ వీ విల్ ప్రౌడ్ ఆఫ్ అవర్ సెల్ఫ్ అండ్ విల్ ప్రౌడ్ ఆఫ్ అవర్ మేడం థ్యాంక్ యూ సంస్థల్లో పేదవాడు చదువుకోవటానికి ఎంతో బరువైనటువంటి ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో హైతనగర్ పబ్లిక్ స్కూల్ అనేది పేదవాడి స్కూలు ప్రైవేట్ స్కూల్ అని అంటారు కానీ మేడమ్స్ కానీ సార్ కానీ వారు కేవలం నిజంగా ఈ హైతనగర్ దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా తక్కువ ఫీజులతోటి ఎక్కువ రిజల్ట్ని తీసుకొచ్చినటువంటి సంస్థ హైతనగర్ పబ్లిక్ స్కూల్ మేడమ్స్ సార్లు కూడా మా పేరెంట్స్ కంటే కూడా వారు మా పిల్లలు అనే విధంగా శ్రద్ధ తీసుకొని ఇంత గొప్ప రిజల్ట్ని తీసుకొచ్చినందుకు మేడమ్స్కి కానీ సార్లకు కానీ మీరు ఎంతో కృతజ్ఞతను చెల్లిస్తున్నాం మా బాబు కూడా మంచిగా కష్టపడి చదివి సెవెన్ పాయింట్ సెవెన్ సాధించాడు నేను ఎంతో గర్వపడుతున్నాను వాళ్ళు ఇచ్చినటువంటి ఆ పే సార్లు ఇచ్చినటువంటి ఆ యొక్క కోఆపరేషన్ వాళ్ళు అనుక్షణం వాళ్ళు ఎప్పుడు మీరు చదవండి మీ ఖచ్చితంగా మీరు పాస్ అవుతారు అని వాళ్ళని వెన్ను తట్టి ఎనీ టైం ఫ్రెషర్ లేకోకుండా వాళ్ళని ఎంతగానో ముందంజకు నడిపించి ఇలా మంచి రిజల్ట్ ఇచ్చినందుకు ఈ యొక్క ఐతన పబ్లిక్ స్కూల్ కరెస్పాండెంట్ గారికి మేడం గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను